ఇంకా మీనా గుడి నుంచి ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ ఇంకా చింటుతోటి ఇంకా క్రికెట్ మ్యాచ్ ఆడుతూ ఉంటుంది. బాలు బయటపడడంతో చింటూ బాలు కోసం బయటికి పరిగెత్తుతూ ఉంటే అంతలోనే మీనా కూడా చింటూ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకంటే బ్యాక్ సైడ్ నుంచి కారు రావడంతో అది చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆ కారు ఇంకా మీనని చింటుని ఇద్దరిని ఢీకొట్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కారులో వాళ్ళు ఇద్దరు చూసి నవ్వుతూ ఉంటారు. ఇంకా బాలుకు విపరీతంగా కోపం వచ్చి వెంటనే బైక్ వేసుకొని వెళ్ళి కారు ముందు ఆపుతాడు. ఆపి కారులో నుంచి ఆ డ్రైవర్ని వాళ్ళని బయటికి లాగి చెడామడా కొడతాడు. కొట్టి ఇంకా వాళ్ళందరినీ ఇంకా మీనా దగ్గరికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఇంకా వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, అక్క మీ ఆయనని మమ్మల్ని వదిలిపెట్టమని చెప్పక్క, నువ్వు వదిలిపెట్టిందాక మా ఆయన మమ్మల్ని కొడుతూనే ఉంటాడక్క అనేసి ఇంకా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా బాలు అంటాడు, మీనాకి ఏమి కాలేదు కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నాను, లేదంటే మిమ్మల్ని ఇక్కడనే నరికి పాతి పెట్టేవాడిని అనేసి ఇంకా బాలు చెప్తూ ఉంటాడు. మీనా ఇంకా ఆ మాటలకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా తర్వాత మీనా కాలుకు దెబ్బ తాకడంతో బాలు తన కాలు తీసుకొని మసాజ్ చేస్తూ ఉంటాడు. అయ్యో ఏమండి వద్దండి అనేసి మీనా అంటూ ఉంటుంది. మీనా అలా చూసి ఆశ్చర్యంతో చూస్తూ ఉంటుంది. వాళ్ళు అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ అది గమనించి ఇలా అంటూ ఉంటుంది, చూసావా నీకు చిన్న దెబ్బ తాకితే మీ ఆయన ఎలా విలవిలలాడిపోతున్నాడో, నీకు చిన్న దెబ్బ కూడా తాకనివ్వడు అనేసి చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత సీన్లో ఏం జరుగుతుందో మన ఛానల్లో తెలుసుకుందాం.